ఒక అడవి, అడవిలో జింకను వేటాడుతుంది. ఆ సింహం చాలా వేగంగా ఆ జింకను పట్టుకోవాలని వేగంగా పరిగెడుతుంది. ఆ జింక కూడా ఆ సింహానికి దొరకద్దు అని చెప్పేసి ఇంకా వేగంగా పరిగెడుతుంది. సింహం ఎంతలా పరిగెడుతుందో సింహానికంటే ఎక్కువ వేగంగా జింక పరిగెడుతుంది. అలా పరిగెత్తగా పరిగెత్తగా ఆ సింహం బారి నుండి జింక తప్పించుకొని బయటపడుతుంది. అప్పుడు ఇంకో జింక అడుగుతుంది ఆ జింకను, నువ్వు చాలా బాగా పరిగెత్తావు, సింహానికి దొరకకుండా చాలా పరిగెత్తావు, అలా ఎలా పరిగెత్తావు? నార్మల్గా మేమందరం పరిగెత్తితే దొరికిపోతాం ఎప్పుడో అప్పుడు అన్న భయం మాకు ఉంటుంది, కానీ నువ్వు అలా భయం కూడా లేకుండా అంత అంత వేగంగా ఎలా పరిగెత్తావు అని చెప్పి ఆ జింక అడుగుతుంది. అప్పుడు ఈ జింక సమాధానం చెప్తుంది కదా, ఆ సింహం తన ఆకలి కోసం అంటే తన కడుపు కోసం మాత్రమే నన్ను పట్టుకోవాలని నా వెంట అంత వేగంగా పరిగెత్తింది. ఒక్క పూట ఆకలి కోసం ఆ సింహం అంతలా పరిగెడితే మరి నాది జీవిత పోరాటం, బ్రతకడం కోసం పోరాటం, అవునా? అందుకే మరి నేనెంతలా పరిగెత్తాలి? ఒక్కసారి వెనక్కి చూశానంటే నా పరువు అక్కడే ఆగిపోతుంది. అందుకే అలా చూడకుండా ధైర్యం తెచ్చుకొని మరీ పరిగెత్తాను. ఎందుకంటే బ్రతకాలి, ఆ బ్రతకాలి అన్న కోరికనే నన్ను ఇంకా వేగంగా పరిగెత్తేలా చేసింది. అందుకే నేను ఇలా పరిగెత్తాను, ఆ సింహం బారి నుంచి బయటపడ్డాను అని చెబుతుంది, అవునా? అలాగే మనం కూడా అంతే. అమ్మ కడుపులో నుంచి బయటికి వచ్చాక మన జీవితం మొదలవుతుంది, అవునా? ఆ జీవితం మొదట్లో తల్లి చేతిలో అయినా చివరికి మనం అంటే చివరికి మాత్రం మన చేతిలో ఉంటుంది. కాబట్టి ఆ సింహం ఒక్క పూట ఆకలి కోసమే ఎంత వేగంగా పరిగెత్తిందో జింక వెంబడి, అలాగే మన బ్రతుకు, మన జీవన పోరాటంలో మనం ఇంకా మన జీవనాన్ని ఎంత మంచిగా మలుచుకోవాలో అది మన చేతిలో ఉంది. అంటే మనం మంచి దారిలో వెళ్ళాలా, చెడు దారిలో వెళ్ళాలా, లేదా మనం వెళ్ళే దారి మంచిదా కాదా అన్న దాన్ని బట్టి మన జీవనం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ జీ మీ జీవిత పోరాటానికి ఈ సింహం యొక్క కథను ఎగ్జాంపుల్గా తీసుకొని ముందుకు వెళ్తారని కోరుకుంటున్నాను. ప్రతిసారి చూడడమేనా, ఒక చిన్న లైక్ వేస్తున్నారా? నా ఛానల్లోని మరిన్ని వీడియోలు మీరు చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అక్కడ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు నోటిఫికేషన్గా ప్రతిదీ అందుతాయి.